సత్యం ఇంకా ఎలాగైనా సరే వీళ్ళు ఇలా అసలు దొంగతనం ఇంకోసారి చేయొద్దు అంటే వీళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఇంట్లో నుండి గెంటేయాలి అని చెప్పేసి అయితే సత్యం అంటూ ఉంటాడు. అయితే ప్రభావతి మనోజ్ మాత్రం నాన్న వద్దు ప్లీజ్ ప్లీజ్ ఇంకోసారి ఈ తప్పు జరగదు అంటే ఇంకోసారి ఈ తప్పు జరగదు కాదు, అసలు మీరు ఇంట్లో ఉంటే ఇలాంటి తప్పులు మరీ చేస్తూనే ఉంటారు. అయినా ఎన్నిసార్లు తిట్టినా ఎన్నిసార్లు చెప్పినా మీ బుద్ధి మాత్రం మారటం లేదు, అసలు ఎప్పుడు మీనా మీద పడి ఏడవటం ఏంటి అని చెప్పేసి సత్యం ఇక వాళ్ళిద్దరు మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అయితే ఇక ప్రభావతి మాత్రం ఏంటండి ఏంటి ఆయన చేసిన తప్పేంటి అంటే అంటే ఇప్పుడు కూడా ఇంకా మీ స తప్పుని సమర్థిస్తున్నారా మీరు, అయినా మీరు ఇంత పెద్ద తప్పు చేసి చెయ్యలేదు అంటున్నారా అని చెప్పేసి ఇక సత్యం మాత్రం చాలా సీరియస్ అవ్వటం జరుగుతుంది. ఇక కామాక్షి అక్కడికి వచ్చి అన్నయ్య గారు ఇక జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకోసారి ఈ తప్పు జరగదులే, పాపం వదిన మొహంలో ఆ పశ్చాత్తాపం కనిపిస్తుంది, ఇది ఒక్కసారికి వదిలేయండి ఈ మీరు అని చెప్పేసి అయితే కామాక్షి అంటూ ఉంటే ఇక సత్యం ఒక నిర్ణయం అయితే తీసుకుంటాడు. సరే నువ్వు మీనాకి క్షమాపణ అడుగు వదిలేస్తాను అని చెప్పి అనగానే నేను ఆ పూల మీదానికి క్షమించమని అడగటం ఏంటి, నేను అడగను అని చెప్పి ప్రభావతి అంటూ తన చేతికున్న బంగారు గాజుల్ని తీసి పాపం మీనా మొహం మీద విసిరి కొడుతుంది. ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. ఏంటి నా భార్య మొహం మీద అలా విసిరి కొడతావా నువ్వు అని చెప్పి అనగానే ఏయ్ అని చెప్పేసి ప్రభావతి అనగానే ఏయ్ నేను తల్లి అని కూడా చూడను అంటూ చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు బాలు. అసలు కథ ఇప్పుడు మొదలవబోతుంది. మరి ఏం చేయబోతున్నాడు సత్యం ఏంటి నెక్స్ట్ వీడియో ఫుల్ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please subscribe. Thanks for watching. Bye.